arati doota davva లేదా బనానా స్టెమ్, దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయి. ముఖ్యంగా ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని తరచుగా తీసుకోవటం వలన వెయిట్ లాస్ అవ్వచ్చు, మలబద్ధకం తగ్గిస్తుంది, అదేవిధంగా కిడ్నీలో ఉన్న స్టోన్స్ను కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. సో తరచుగా తీసుకోవటం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ అరటి దూటను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి, లేదంటే పీచు ఎక్కువగా ఉండి తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మరలా వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకోవాలి, లేదు అంటే నల్లగా అయిపోతాయి. ఈ అరటి దూటతో మనం నాలుగు రకాలైన వంటలు చేసుకోవచ్చు. ఒక భోజనం చేయాలి అంటే పప్పు, కూర, పచ్చడి, పెరుగు ఎలా కావాలో అలాగే మనం అరటి దూటను ఉపయోగించి ఒక పప్పుని, కూర, పచ్చడి, అదేవిధంగా పెరుగు పచ్చడిని కూడా తయారు చేయొచ్చు. ముందుగా arati doota pappu ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని పెసరపప్పుని వేయించుకోవాలి. దీనికి పెసరపప్పు కాంబినేషన్ బాగుంటుంది. కాస్త వేగిన తర్వాత దానికి సరిపడా నీళ్ళను పోసుకుని మనం తరిగి పెట్టుకున్న arati doota ముక్కలను అందులో వేసుకోవాలి. కాస్త పసుపు, కొంచెం నెయ్యి వేసి కుక్కర్ని మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది కాబట్టి వన్ విజిల్ సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో కాస్త నూనె, నెయ్యి రెండు వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి ఒక నిమిషం వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న arati doota పెసరపప్పును అందులో వేసి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని ఒక నిమిషం ఉంచితే ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన arati doota పెసరపప్పు రెడీ. ఇది చాలా హెల్దీ అయిన రెసిపీ, మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ కలిగినటువంటి రెసిపీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు arati doota కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కాలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ఇలా ఉత్తినా కూడా తినేయచ్చు. దీన్ని తయారు చేయడానికి ఒక స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ముందుగా తరిగి పెట్టుకున్న arati doota ముక్కలు, కాస్త నీళ్ళు వేసుకుని పసుపు వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. arati doota చాలా త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి ఒక నిమిషం వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి.
దీంట్లో కాస్త చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుని ఒక నిమిషం ఉడకనివ్వాలి. నచ్చిన వాళ్ళు ఇంగువని కూడా వేసుకోవచ్చు. ఇలా పోపంతా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న arati doota ముక్కలను కాస్త నీళ్లు పిండేసి అందులో వేసుకుని సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుంటే ఎంతో ఇష్టమైన arati doota curry ready. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన arati doota perugu pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది హై ఫైబర్ కాల్షియం కలిగిన రెసిపీ. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వాము, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి కాసేపు వేగనివ్వాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని పచ్చిమిర్చిని వాడుకోవచ్చు. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి కాస్త ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయి, వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న arati doota ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. పెరుగుకు కూడా సరిపడా సాల్ట్ని ఇందులోనే వేసేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈలోగా ఒక గిన్నెలోకి పెరుగుని తీసుకొని దాంట్లో కాస్త వాటర్ పోసుకొని బాగా గిలక్కొట్టుకోవాలి. కాస్త చల్లారాక ఇందులో పెరుగు వేసి కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన హెల్దీ అయిన arati doota perugu pachadi రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన arati doota బద్దలు ఎలా తయారు చేయాలో చూద్దాం. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. దీంట్లో మనం పచ్చి arati doota ముక్కల్ని యూజ్ చేస్తాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ. ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళల్లోకి తరిగి పెట్టుకున్న arati doota ముక్కలను చక్కగా పిండి ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా చింతపండు గుజ్జు, ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పోపు, రుచికి సరిపడా సాల్టు, పసుపు, కాస్త ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన arati doota బద్దలు రెడీ. సో పచ్చి arati doota ముక్కల్ని యూజ్ చేసాం కాబట్టి చాలా హెల్దీ. ఒక రెండు గంటలు నాననిస్తే ముక్కలకి బాగా కారం పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.